yukthiparudu. చంద్రపురానికి సీతారామయ్య గ్రామాధికారి. ఆయన చాలా దుష్టుడు. అమాయకులను వేధించి ఆనందించేవాడు. గ్రామంలో వీరయ్య అనే అమాయకుడొకడున్నాడు. వాడితో ఆయన, ఒరే, రోజూ మా ఇంటికొచ్చి అన్ని పనులు చేసి పెట్టావంటే దేవుడు నిన్ను గొప్పవాణ్ణి చేస్తాడు అని చెప్పాడు. ఇది నిజమే అనుకుని వీరయ్య సీతారామయ్య ఇంటి పనులు చేయసాగాడు. గ్రామ వైద్యుడు రామయ్య ఎంతో మంచివాడు. డబ్బు గురించి నొప్పించకుండా అడిగిన వారందరికీ వైద్యం చేసేవాడు. అందుకు మెచ్చుకునేటందుకు బదులుగా సీతారామయ్య, రామయ్య గత జన్మలో ఎన్నో పాపాలు చేశాడు, ఎందరికో బాకీలు ఎగ్గొట్టాడు, ఈ జన్మలో ఆ రుణం తీర్చుకుంటున్నాడు అని ఎగతాళి చేసేవాడు. పది మందికి చదువు చెప్పే పంతుల్ని పలకరించి, చచ్చిన వాళ్ళు ఏమవుతారో తెలుసా అని అడిగేవాడు. పంతులు తెలియదని తల ఊపితే చచ్చిన వాళ్ళు దెయ్యాలై పిల్లలకు పాఠాలు చెబుతూ ఉంటారు, కావాలంటే పిల్లల్ని అడుగు చెబుతారు అనేవాడు. ఇది విని పిల్లలు గొల్లుమంటూ నవ్వేవారు. ఇలా వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరినీ అవమానిస్తుంటే గ్రామాధికారి అన్న ఆ గౌరవం కొద్దీ కొందరు, మొహమాటం కొద్దీ కొందరు, ఎందుకొచ్చిన గొడవలే అని కొందరు ఊరుకునేవారు. ఆ ఊళ్ళో రామాలయం ఉంది. దానికి పూజారి గోపాలయ్య. ఒకసారి గోపాలయ్య ఇంటికి మాధవయ్య అనే దూరపు బంధువు ఒకడు వచ్చాడు. గోపాలయ్య, మాధవయ్య ఒక రోజున ఇంటి అరుగు మీద కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో అలా దారిని పోతున్న సీతారామయ్య అది చూశాడు. ఆయనకు ఎవరైనా కులాసాగా కబుర్లు చెప్పుకుంటుంటే కిట్టదు. ఏమయ్యా పూజారి, నీ ఇంట్లో ఏం కష్టం వచ్చిందని అలా దుఃఖపడుతున్నావు? నాకు చెబితే సాయపడతాను కదా అన్నాడు సీతారామయ్య. ఇది విని పొరుగువాడైన మాధవయ్య ఆశ్చర్యపడి, మా గోపాలయ్య నవ్వుతుంటే దుఃఖపడుతున్నారంటారేమిటి, ఎవరు మీరు అని అడిగాడు. మరిచేపోయాను, గోపాలయ్య నవ్వినా ఏడ్చినట్టే ఉంటుంది కదూ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సీతారామయ్య. మాధవయ్య తెల్లబోయి, ఎవడు వాడు, ఏమాత్రం మంచి మర్యాద తెలిసినవాడుగా లేడే అన్నాడు. వాడు మా గ్రామాధికారి, వాడి బుద్ధే అంతా. దుష్టుడికి దూరంగా ఉండమని సామెత, అందుకే ఎవ్వరం వాడి మాటలు పట్టించుకోం అన్నాడు గోపాలయ్య. పట్టించుకోకపోతే ఎలా? ఇలాంటి వాడికి బుద్ధి చెప్పకపోతే పేటరేగిపోతాడు. అందుకు ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అన్నాడు మాధవయ్య. ఆ గ్రామంలో ఎక్కడా లేని ఒక వింత సాంప్రదాయం ఉన్నది. పర్వదినం రోజున రాత్రి ఊరి రచ్చబండ దగ్గర పెద్దలందరూ చేరి మత్తు కలిగించే ఒక పానీయాన్ని సేవిస్తారు. అందువల్ల మనిషి ఆ ఏడాది పాటు పడిన కష్టాలన్నీ మరిచి సుఖంగా ఉంటాడని వాళ్ళ నమ్మకం.
నాలుగు రోజుల తర్వాత పర్వదినం వచ్చింది. ఊరి పెద్దలందరూ రచ్చబండ దగ్గర చేరి మత్తు పానీయాన్ని సేవించారు. ఆ సమయంలో మాధవయ్య గ్రామాధికారి సీతారామయ్య పక్కనే కూర్చున్నాడు. మర్నాటి ఉదయం మాధవయ్య సీతారామయ్యను కలుసుకుని, అయ్యా, రాత్రి ఆ వింత మత్తు పానీయం ప్రభావం వల్ల నేనొక పొరపాటు చేశాను. తమరిని నానా దుర్భాషలు అని నిందించాను. అందుకు నేను పది మంది ఎదుట క్షమాపణ చెప్పుకుంటాను. పెద్దలందరినీ పిలిపించండి అన్నాడు. ఇది తనకు చక్కటి వినోదంగా భావించి సీతారామయ్య ఊరి పెద్దలందరికీ కబురు పెట్టాడు. వారందరి ఎదుట మాధవయ్య, వీరయ్య వంటి అమాయకుడి చేత ఊడిగం చేయించుకుంటున్నావు. ఏదో ఒక రోజున నువ్వు వాడింట్లో అడుసు తొక్కుతావులే అన్నాను. వైద్యుడు మంచితనాన్ని గుర్తించని పచ్చకామెర్ల రోగివి అన్నాను. పిల్లలకు పాఠాలు చెప్పే పంతుల్ని దెయ్యంగా భావించే రాక్షసుడివి అన్నాను అంటూ ఊళ్ళో సీతారామయ్య చేసే చెడు పనులన్నీ ఏకరువు పెట్టి, అయ్యా, ఇందుకు నాకెంతగానో బాధగా ఉన్నది. మత్తులో అలా అన్నాను, నన్ను మన్నించండి అన్నాడు. ఒక పెద్ద మనిషి మాధవయ్యతో, అంతా నీ భ్రమ, నువ్వు ఏమీ అనలేదు, అక్కడ మేము ఉన్నాం కదా అన్నాడు. భ్రమ ఎలా అవుతుంది? అసలు ఇవన్నీ వాడికెలా తెలిసాయి అన్నాడు సీతారామయ్య కోపంగా. ఎందుకు తెలియవు? నేను ఈ ఊళ్ళో అడుగుపెట్టిన మర్నాటి నుంచి ఎవరి నోట విన్నా ఈ మాటలే కదా అన్నాడు మాధవయ్య. సీతారామయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. ఎదురుగా ఏమీ అనకపోయినా తను చేస్తున్న దుర్మార్గాలను అంతా యావగించుకుంటున్నారని ఆయన గ్రహించాడు. ఆ రోజు నుంచి ఆయనలో మంచి మార్పు వచ్చింది. సీతారామయ్య దుర్ దుర్మార్గాలను యుక్తిగా ఆయనకు చెప్పిన మాధవయ్యను గోపాలయ్య ఇంకా గ్రామస్తులు ఎంతగానో మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.